మండలాపురం మాది, నాది వడ్డీ అంజమ్మని లీడర్ని, పొదుపు సంఘం లీడర్ని. పోయినసారి 1,00,000 రూపాయలు ఎత్తుకున్నాం, వడ్డీ అసలు చెల్లగడుతున్నాం. ఇప్పుడు మనిషికి 2 లక్షలు ఇవ్వాలి, 13 ఉంటే మా సంఘం పాటించింది 20 లక్షలే అని మాకు 20 ఇచ్చింది. 6 లక్షలు ఎగస్టి పట్టుకోవట్లయినా మేడం ఇయ్యలే మాకు. వడ్డీ కొడ్డీ వడ్డీ అసలు వాళ్ళు డేట్ వేసిన ప్రకారం కడుతున్నాం. 5వ తారీఖు లోపే మేము కంటిన్యూ కడుతున్నాం. కానీ మాకు లాభం ఏంది? పోయి నాలుగు పోయి లేకున్నా ఒక కాడ అప్పు తెచ్చి, అప్పు లేకుంటే బదులు తెచ్చి మళ్ళీ అన్న టయాన్ని కడుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ ప్రభుత్వం ఉన్న కాంచి కూడా ఈసారి ఎక్కిన కాంచి కూడా కడుతూనే ఉన్నాం. మాకైతే లాభం అనిపిస్తలే. మీ చేతుల నుంచి చెక్ ఇచ్చారు కాబట్టి మాకు సగమన్నా అలా మాఫ్ చేయాలి, శాంతి కాకుండా సగమన్నా చేయాలి సారు, మిమ్మల్ని వేడుకుంటున్నాం మేము.
నా పేరు వెంకన్న, కేతపల్లి. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి తేడా. గత ప్రభుత్వంలో రైతు బంధు సకాలంలో రావడం జరిగినది. రైతు బంధు ఈ వచ్చిన ప్రభుత్వంలో రైతు బంధు ఇస్తామని ప్రభుత్వం ఏర్పడినాక డిసెంబర్ 9వ తారీఖు నాడు గత ప్రభుత్వంలో 5,000 ఇచ్చినారు. మేము గెలిచినాక మా ప్రభుత్వం ఏర్పాటైనాక 7,500 ఇస్తామని ఫస్ట్ ఇస్తామని తర్వాత మళ్ళీ 100 రోజులకు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటివరకు కూడా రైతులకు రైతు బంధు రాలేదు. అంతేకాకుండా రైతు బంధు రాలేదు, రైతు బీమా కూడా పోవడం జరిగింది. గత ప్రభుత్వంలో రైతు బంధు చాలా అనుకూలంగా రావడం జరిగింది. ప్రతి పంటకు ఈ పిండి బస్తాలకు కానీ కూలి వారికి కానీ రైతు బంధు ఇవ్వడం వల్ల చాలా మెరుగ్గా ఉండేది. కేసీఆర్ రావడం వల్ల కేసీఆర్ ప్రభుత్వము 2014 కాంచి 2023 ఉన్న రోజులు రైతు రాజుగా చేయడం జరిగినది. ఇప్పుడున్న ప్రభుత్వంలో కనీసం ఈ రైతుల్ని పట్టించుకునే నాదుడు లేరు, రైతుల గురించి మాట్లాడేవారు కూడా లేరు. ఏది మాట్లాడినా కూడా డొల్లతనంగా మాట్లాడడం జరుగుతున్నది.
మా తెలంగాణ ఈస్టర్న్ నకిరేకల్ మాది. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చిండు, అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు. కానీ అది ఒకటే లబ్ధి మాకు. పోయిన ప్రభుత్వం చేసేది ఏం లేదు, ఈ ప్రభుత్వం కానీ చేసేది ఏం లేదు. మాకు మా కష్టంతో మేము బతున్నాం, మాకు ఉపయోగం లేదు. రైతులకు రైతు బంధు అవన్నీ వేస్తుండు కానీ మాకు ఏదో రకంగా ఉపాధి కల్పించడం అంటే ఏం కనిపించలేదు స్వామి. ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు 2 లక్షల సబ్సిడీ లోన్, బీసీ సంఘ లోన్ అని యూనిట్ పరంగా 2 లక్షలు ఇస్తాను, విఫలమైంది స్వామి. స్వామి శరణం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు 2 లక్షల సబ్సిడీ లోను ఇవ్వగలనని.